హలో ఎవ్రీవన్, అందరికీ Durga నవరాత్రుల శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏమంటే మా కాలనీలో అమ్మవారికి హారతి పెట్టుకున్నాము. సో ఈవినింగ్ టైంకు అంటే నైట్కు డైలీ మార్నింగ్ హారతి అవుతుంది అండ్ ఈవినింగ్కు కూడా అవుతుంది కదా ఫ్రెండ్స్. అయితే ఈవినింగ్ టైంకి మేము హారతి ఇవ్వాల మాదైతే చేస్తున్నాము సో అమ్మవారికి. సో అయితే ఇక్కడ ఏమంటే గాజుల హారం వేయాలనుకున్నాం. సో ఇక్కడైతే నేనైతే పచ్చ గాజులు తెచ్చాము. సింపుల్గా అయితే ఇక్కడ హారం అయితే రెడీ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇది యూట్యూబ్లో చూసే నేనైతే రెడీ చేస్తున్నా. టూ వెరైటీస్లో అయితే చూపిస్తున్నారు వీడియోస్లో. నాకైతే ఇది సింపుల్గా అండ్ మంచిగా కూడా అనిపించింది. ఇది తక్కువ గాజులల్లో ఏమంటే పెద్ద పెద్ద అమ్మవారు ఉంటారు కదా ఫ్రెండ్స్, హైట్కి ఎక్కువ, అవి కూడా మంచిగా ఇవి వచ్చేస్తాయి. సో ఇక్కడైతే నేను ఇట్లా టూ లైన్స్లో అయితే ఒకదానికి ఒకటి గాజు అటాచ్ చేసుకున్న, ఏడు గాజులు అయితే ఇట్లా అటాచ్ చేసుకున్న టూ లైన్స్. మళ్ళీ ఏమంటే సెంటర్లో ఇట్లా ఫ్లవర్ లెక్క రెడీ చేయడానికి ఒక ఆరు గాజులకి ఇట్లా దారంతో కట్టేసుకొని ఫ్లవర్ లెక్క రెడీ చేసేసిన. సో ఇక్కడైతే మనం మిద్ద ఏమంటే హ్యాంగింగ్ కోసం ఏమంటే దారం కట్టుకొని అమ్మవారికి వేసుకోవచ్చు. హారం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.